విజయవాడ వన్ టౌన్లోని శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో వినాయకచవితి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచి సెప్టెంబర్ ఐదవ తేదీ వరకు జరగనున్న ఉత్సవాలకు శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాలను శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం సంఘం ఆధ్వర్యంలో పటిష్ట ఏర్పాట్లు చేశారు.
విజయవాడ నగరంలో ప్రసిద్ధిగాంచిన వన్టౌన్లోని శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో వినాయకచవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పండుగ రోజున బుధవారం సాయంత్రం స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇరవై ఏడవ తేదీ నుంచి సెప్టెంబర్ ఐదవ తేదీ వరకు జరగనున్న ఉత్సవాలకు శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాలను శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం సంఘం ఆధ్వర్యంలో పటిష్ట ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నారు. ఉత్సవాలలో భాగంగా గురువారం నాడు చామంతి పూజలతో పూజ త్రికాల సహస్రనామార్చన, శుక్రవారం ఉదయం చామంతి పూల అర్చన, సాయంత్రం భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం లక్ష బిల్వార్చన, గులాబీ పూలతో పూజ, సాయంత్రం గణపతి సహస్రనామ స్తోత్రం, ఆదివారం సాయంత్రం వేద పండిత సభ సద్గురు రాఘవేంద్ర స్వామి భక్త మహిళా సమాజం బృందం వారిచే లలితాదేవి సహస్రనామ పారాయణం జరగనున్నాయి. సోమవారం లిల్లీ పూలతో పూజ, ఎస్వీఎన్ విజయ్ వారిచే వెంకటేశ్వర భజన కీర్తనలు లలితా పారాయణం ఏర్పాటు చేశారు. మంగళవారం ఉదయం పుష్పయాగం, సాయంత్రం వెంకటేశ్వర భక్త సంఘం వారిచే భజన కీర్తనలు, భగవద్గీత పారాయణం, బుధవారం ఉదయం గడ్డి చామంతి పూల అర్చన, సాయంత్రం కుసుమ హరినాథ్ సేవా సమితి వారిచే భజన కార్యక్రమం, భగవద్గీత పారాయణం జరగనున్నాయి. గురువారం ఉదయం గులాబీ పూల అర్చన, సాయంత్రం సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో భజన కీర్తనలు, శుక్రవారం ఉదయం స్వామివారికి పంచామృతాభిషేకములు, త్రికాల సహస్రనామార్చనలు జరగనున్నట్లు సంఘం ప్రతినిధులు పొట్టి శ్రీహరి తెలియజేశారు.
విజయవాడ కెనాల్ రోడ్లో వేయించేయించుతున్న శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో పొద్దున్నుంచి కూడా వినాయకచవితి సందర్భంగా భక్తులు తమ తమ కోరికలు తీర్చుకోవడానికి స్వామివారి సేవాభాగ్యంలో పాల్గొన్నారు. ఈరోజు వినాయక చవితి చంద్ర దర్శనం ఎవరైతే కథ వినకుండా చూస్తారో వాళ్ళకి నీలాపనందలు దొరుకుతాయని స్వామివారి ప్రతిది. కనుక ఈ రోజున ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా భక్తులందరూ కూడా కమిటీ వారు తగిన ఏర్పాటు చేసిన విధంగా చాలా సౌకర్యాలు ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా చక్కగా తన భక్తి తత్వంతో స్వామివారిని దర్శనం చేసుకొని అనేకమైన కోరికలు కోరుకుంటూ వాళ్ళ ఆయురారోగ్య ఐశ్వర్యత ఉండవలసిందిగా కోరుచున్నాము.
భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వినాయక చవితి పర్వదినం జరుపుకోవడం మన సనాతన ధార్మికుల ఆనవాయితీ. ఇది సనాతన ధర్మంలో వచ్చే మొట్టమొదటి పండుగ. విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడు భవిష్యత్తులో ప్రజలందరూ చల్లగా ఉండాలని, ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని, విఘ్నాలు తొలగించి వారి భవిష్యత్తుకు బంగారు బాట వేయాలని చెప్పేసి విఘ్న వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. ఈరోజు వర్షం కారణంగా ఉదయం నుంచి కొద్దిగా జనం తగ్గినప్పటికీ సాయంకాలం వర్షం తెరిపివ్వడంతో భక్తులంతా తమ తమ విభవము కొలది స్వామివారిని అర్చించుకునే ప్రయత్నంలో సాయంత్రం నుంచి సందడి నెలకొని ఉంది. మేము విఘ్నేశ్వర స్వామి దేవస్థానం కెనాల్ రోడ్డు తరపున దేవస్థానం తరపున ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు నిర్వహించటం, ఉదయం ప్రాతకాలం అభిషేకము, దేవతార్చనతో మొదలుపెట్టి విశేష పూజాధికారులు నిర్వహిస్తూ సా ప్రతిరోజు సాయంకాలం భజన కార్యక్రమాలు నిర్వహిస్తూ వేదపారాయణ అలాగే బిల్వార్చనలతో స్వామివారిని పరిపరి విధాలుగా మేము సేవించుకుంటాం. దేవస్థానం తరపున ఈ పది రోజులు కూడా అనేక రకాలైన విశేషమైన పూజాధికారులు నిర్వహిస్తారు. ఐదవ తారీఖు సాయంకాలం ఏ ఆరున్నర గంటలకి స్వామివారి నగరోత్సవం ఉంటుంది. నగరోత్సవం కోలాహలంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సుమారు అరవై సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత అధికంగా ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా ఇంకా ద్విగుణీకృతమైన జయప్రదవంతంగా నిర్వహించాలని కమిటీ తలపించింది. భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని భవంతు.